చంపేద్దాం ఇప్పుడు. It's a gas non stop. 1 2 3. Okay, let's go let's go let's go let's go let's go let's go. హడావుడి ఉండదు అనమాట.
అడల్ట్ కొంచెం
మన ఫ్రెండ్
పెద్ద ఫ్యాన్ నీకు, పెద్ద ఫ్యాన్,
పెద్ద ఫ్యాన్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాను నేను.
ఇండియా వండి ఫారెన్ అమ్మాయిని కొట్టేసింది అమ్మ జీవితం. అగ చూడు అక్కడే ఉంది ఆమె, ఫారినర్ అరబిక్ అమ్మాయిని కొట్టేసింది అమ్మ జీవితం. ఛీ! అమ్మ మేమున్నాం ఇండియాలో, hyderabad వచ్చిర్రు కానీ నాకు వీళ్ళు దొరుకుతారా అనుకున్నా కానీ.
బొక్క బొక్కలో నుంచి వెళ్తున్నాను నేను. 2 3 1 shot big. Morning morning good morning అండి. ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే బేగం బజార్లో ఉన్నాము. ఈరోజు మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. చాలా రష్ రష్గా ఉంది, ట్రాఫిక్ ట్రాఫిక్, ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చంపేద్దాం ఇప్పుడు. డిఫరెంట్గా ఉంటుంది కదా అనేసి కెమెరా పై యాంగిల్ పెట్టి మరీ వీడియో చేస్తున్నాను. ఈ రోజు నేను ఏం చేయబోతున్నానంటే, నేను తెలుగులో మాట్లాడను. వీళ్ళందరూ నన్ను ఏం చేస్తున్నారంటే ఫారినర్స్ అనుకుంటున్నారు. మరి ఎందుకు అనుకుంటున్నారో తెలియదు. మరి నేను ఇప్పుడు తెలుగులో మాట్లాడడం మానేసి ఇంగ్లీష్లోనే మాట్లాడుతాను వాళ్ళతోని. పదం చూద్దాం ఎలా ఉంటుంది. We are in the middle of the traffic. నిమ్మరసం ట్రై చేద్దాం. It's a soda, it's a gas.
Wow, this is sweet one, huh?
Non stop, non stop. 1 2 3. Strong man.
Sweet. You want sweet?
Yes sweet. ఎదరోళ్ళకి camera చూపించేసి బలవంతం చేసేయాలన్నమాట. మా ఆవిడ ఏం ఆర్డర్ పెట్టుకుందో నాకు అర్థం కాలేదు. చూద్దాం. నేను నిమ్మ సోడా అనుకున్నాను. నిమ్మ సోడా దివ్య ఇదండి. Welcome to Begum Bazaar. ఇప్పుడు మనం ట్రై చేద్దాం. బాగుంది, కేక్లా ఉంది. Oh it's delicious. Oh look at this. మీ వెనకాల చూడండి. చూద్దాం ఇప్పుడు మా చెల్లిగారు ఒక షాట్లో కొడతారంట. ఎలా కొడతారు చూద్దాం. కొట్టండి కొట్టండి, ఏం పర్లేదు. కెమెరా ముందు బుద్ధిమంతురాలాగా యాక్ట్ చేస్తుంది. No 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 no.
No.
అయ్యో,
He went, he paid and he left.
ఆయన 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 పే చేస్తాడు మా కోసం.
बेगम बाजार में मिलेगा ये खाने का आइटम, दिल्ली की पट्टी, दिल्ली के लड्डू, बिस्किट, खाना बिस्किट, ये पूरा नूर लड्डू,
సబ్కే sub fresh fresh fresh. Oh thank you భయ్యా,
टाटा मसाला।
జబర్దస్త్. మా ఆవిడ ట్రై చేస్తుంది ఇప్పుడు. ఎల్లా ఎల్లా. ఇదిగోండి, చెల్లి వల్ల ఇది లాభం అనమాట. తాగలేకపోతే చెల్లికి ఇచ్చాడు.
Finish, Sony, finish.
మా వైఫ్ ఇక్కడ కొంచెం స్ట్రగుల్ అవుతుంది, ఎలా వెళ్ళాలో ఏంటో అర్థం కావట్లేదు తనకి. జాగ్రత్త, ఇక్కడ చాలా ఇరుగ్గా ఉంది, ఇరుకు ఇరుకు ఇరుకు. సో ఈ market పరంగా చూసుకున్నట్లయితే చాలా బిజీగా ఉంది. ఫేమస్ market, ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ మీకు ఏది కావాలంటే అది అమ్ముతారు, ప్రతిదీ ఉంది. ఇక్కడికి వచ్చినట్లయితే జనాలు గుద్దరు అని మాత్రం అనుకోకండి, ప్రతి ఒక్కరు గుద్దడమే. జస్ట్ ఇగ్నోర్ అండ్ వాక్ చేస్తూ ఉండండి. ఒక వార్లా ఉంది ఇక్కడ, వార్ జోన్. మీకు కావాలనుకుంటే ఇలాగ స్కూటర్ మీద ఎవరి స్కూటర్ అయినా ఎక్కేయచ్చు. లిఫ్ట్ కావాలనుకుంటే లిఫ్ట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు, లేదంటే సొల్లేస్తున్నాను. మా ఆవిడేది. They're selling tea. They have everything here. They have gold. No, it's not gold. ఇది గోల్డ్ కాదండి, ఆర్టిఫిషియల్. ఏదో బాగున్నాయే, బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి, రంగు రంగులుగా ఉన్నాయి. మంచి టైంకి వచ్చాం మేము. ఇప్పుడు సాయంత్రం 5:30 అయింది. 5:30 తెల్లారుజామున ఎప్పుడు గోల్డెన్ అవర్ అంటారు. గోల్డెన్ అవర్ వల్ల చూసారా గోల్డ్లా మెరిసిపోతూ ఉంటుంది మొహం. So today I'm not going to speak in Telugu. అంటే కెమెరాతో మాట్లాడతాను నేను, కానీ ఎదరోళ్ళతో మాట్లాడేటప్పుడు నేను తెలుగులో మాట్లాడను, ఇంగ్లీష్లో. వాళ్ళు ఇరుక్కుపోయారు. ఎక్కడంటే ఇక్కడే.
Can I take one from
మా ఆవిడ ఏదో కొనుక్కుంటుందంట, చూద్దాం.
One piece you have? How much?
5 rupees.
5 rupees? Okay, give me one piece.
నీకు కూడా కావాలా? తినండి. ఇలాంటి హెల్తీ ఐటమ్స్ తినరు అనమాట మేడం గారు, సోడా బుడ్డి పిల్ల అనమాట. Take it whatever you want. Yes, now eat, finish it all. మా ఆవిడ ఇక్కడ రఫాడేస్తుంది. మా ఆవిడ ఒక రేంజ్లో వీడియో వ్లాగింగ్ చేస్తుంది. ఆ వీడియో కానీ చూడాలనుకుంటే నేను ఇక్కడ లింక్ పెడతాను, ఆ వీడియో చూడండి. ఏం హడావుడి చేస్తుంది మా ఆవిడ ఇక్కడ. ఏంటి భయం ఏంటంటే నాకు, మా ఆవిడ ఆ రాడ్తో, ఆ రాడ్ కాదు, ఓ ఇటు నుంచి వెళ్దాం ఉంటుంది. Okay, let's go let's go let's go let's go let's go let's go let's go. So భయం ఏంటంటే మా ఆవిడ ఆ సెల్ఫీ స్టిక్తో ఎదరి వాళ్ళ మొఖాల మీద బడేలు బడేలు కొడుతుందేమో అని భయం. ఓకే, నేను వాళ్ళు వెనకాల ఉండడం బెటర్ అనుకుంటా, ఎందుకంటే ఒక్కొక్కసారి నేను డిస్ట్రాక్ట్ అయిపోతున్నాను, వీళ్ళు ఏమవుతున్నారా ఏంటా ఏం జరుగుతుందా అని. వీళ్ళని ఎదురు పంపించేది బెటర్. ఓకే, అయితే మా ఆవిడ ఎదురు ఉంటుంది, మా చెల్లి వెనకాల ఉంటుంది. మా ఆవిడ ఎదురు ఉంటుంది, మా ఆవిడ ఎదురు ఉంటుంది, మా చెల్లి మధ్యలో ఉంటుంది, నేను వెనకాల ఉంటాను. ఇది ప్లాన్ అనమాట, ఇది స్ట్రాటజీ అనమాట. ఈ స్ట్రాటజీకి నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. ఈ స్ట్రాటజీ కోసం చాలా పీస్ఫుల్గా ఉంది ఒక ఆ స్ట్రీట్. అక్కడి నుంచి కొంచెం ఇక్కడికి వచ్చాం మేమంతే. ఎక్కడెక్కడి నుంచి ఎవరు అడుగుతున్నారో అర్థం కాలేదు, డిస్ట్రాక్ట్ అయిపోతున్నాను. మమ్మల్ని చూసి అడుగుతున్నారా, మమ్మల్ని పిలుస్తున్నారా తెలుస్తలేదు.
نمشيو من الجهة الأخرى.
మా ఆవిడ ప్లాన్ చేంజ్ చేసింది అన్ఫార్చునేట్లీ. అలా వెళ్దాం అనుకున్నాము కానీ ఇటు తీసుకొచ్చింది. ఇక్కడ ఏముందో తెలీదు, చీకటి రాజ్యం. అవునండి,
ఇక్కడ
నాదైతే ఆంధ్ర, మా ఆవిడది అరబిక్, తునీజియా అనమాట.
market సర్వే చేస్తున్నారు.
market ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట.
పండుగ ఉంది కదా, కొంచెం తక్కువనే ఉంటుంది.
సండేస్ ఇక్కడ షాప్ క్లోజా?
అంటే రిటైల్స్ ఓపెన్ ఉంటుంది, ఆల్మోస్ట్ 365 డేస్ ఓపెన్ ఉంటుంది ఇక.
ఓకే,
కానీ కొంచెం ఆర్డర్ కొంచెం తక్కువ ఉంటుంది jewellery.
కానీ ఆ హడావుడి ఉండదు అనమాట. Definitely definitely, thank you అండి. He said there is another market. ఆయన టిప్ ఇస్తున్నారు అనమాట. There is another markets where we can go and we can explore much better than this area, so we can go there. It's in the just turn right and we will go. So we just go and see. Yeah, this area. వీళ్ళిద్దరు సాహసాలు చూడండి, నాకు అదే అర్థం అవట్లేదు. మా చెల్లేమో ఇటు, మా ఆవిడేమో అటు, నేనేమో మధ్యలో వీళ్ళ కోసం తిరగాల్సి వస్తుంది.
I'm tired of this.
You are walking in the middle.
Hello.
Let's go and let's explore. మన ఫ్రెండ్ నిమ్మ సోడా అంటే బెస్ట్ నిమ్మ సోడా కావాలంటే ఆయన దగ్గర రండి. ఈ బొమ్మ దగ్గరే అనమాట. ఆయన కేకలా చేశాడు ఆయన నిమ్మ సోడా. సాధారణంగా నేను పానీపూరి అడ్వైస్ చేయను, ఎందుకంటే ఆ వాటర్ గురించి మనకు తెలుసు కాబట్టి. చెల్లి గారు కలిసిపోయారండి. Abhi, do you want I will go front so you can follow me because you always stops. Okay, let's go. It's like war. మా ఆవిడ భయపడుతుందండి రోడ్లు క్రాస్ చేయడానికి, లేకపోతే ఈ సందుల్లోకి వెళ్ళడానికి. అందుకు నేను ఎదురు ఉండడమే బెటర్. ఇంకా ప్లాన్ అలా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే ఇక్కడ బ్యాగ్లు, బియ్యం. Let's go. Road మధ్య మధ్యలో నుంచి వెళ్తున్నాం మేము. ఏరియాలో ప్రతి ఐటమ్ మీకు ఇక్కడ చీప్గా దొరుకుతుంది. మీకు ఏం కావాలంటే అన్ని ప్రతి ఐటమ్. ఎలక్ట్రానిక్స్ ఉండవు అనుకో, ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి చిన్న చిన్నవి, పెద్దవి ఇంకా.
పెద్ద ఫ్యాన్ నీకు చూపిస్తాను.
ఇదిగోండి market లో ఇలా నడుచుకుంటూ వెళ్తున్నా ఉంటే పెద్ద ఫ్యాన్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాను నేను.
రీసెంట్లో కూడా ఉంది, ఇన్స్టా కూడా చూపిస్తారు. పెద్ద ఫ్యాన్, చాలా బాగా తీస్తారు వీడియోలు మీరు.
Thank you thank you thank you so much.
Hyderabad గురించి మంచిగా తీశారుగా.
Of course మన hyderabad కేకలా ఉంది కాబట్టి మంచిగా చూపించాలి.
ఏకలా నెక్స్ట్ లెవెల్ గైస్. ఈయన పెద్ద యూట్యూబర్ అనమాట. ఫారెన్ నుండి డాలర్స్ అన్వేషణ కంటే తోపు అనమాట. డాలర్స్ సంపాదిస్తారు.
అబ్బో నే
ఇండియా వండి ఫారెన్ అమ్మాయిని కొట్టేసింది అమ్మాయి జీవితం. అగ చూడు అక్కడే ఉంది ఆమె ఫారినర్. అమ్మాయి అయినా చూసిన Arabic Andhra అబ్బాయి అరబిక్ అమ్మాయి ఛానల్ నేమ్ కూడా అదే గాయస్, చూసుకోవచ్చు అనమాట.
అరబిక్ అమ్మాయి అండి, ఆంధ్ర అబ్బాయి Arabic అమ్మాయి అన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్ గా కలిసారు అనమాట. నన్ను చూసి ఆయన అన్ని స్టాప్ చేసి నాకు
స్టాప్ చేసి యాక్చువల్లీ నేను కూడా ఒక వీడియో తీసిన, ప్రమోషన్ వీడియో, బట్ ఇక్కడ కలిశాడు. అరబిక్ అమ్మాయిని కొట్టేసింది అమ్మ జీవితం. అమ్మ మేమున్నాం ఇండియాలో చాలా లక్. కొంతమంది వాళ్ళని చూసి పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలైనాక ఇంకేం చేస్తాం, అయిపోయా కథం.
కథం ఏమీ నీ అది
అంటే దాన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మనం సాధించలేనిది ఏది లేదు.
ఏది లేదు, సాధించడు.
మీరు పట్టుదలతో మీరు సాధించండి. అరబిక్ అమ్మాయి యూరోప్ అయినా రష్యన్ అమ్మాయి అయినా ఎవరైనా మనం పెళ్లి చేసుకోవచ్చు. అది
hyderabad వచ్చిర్రు కానీ నాకు వీళ్ళు దొరుకుతారా అనుకున్నా కానీ లక్గా దొరికిర్రు. ఇక్కడ నుంచి వస్తుంటే కంటెంట్ తీసి అరే వీళ్ళు వీళ్ళేరా బాబు అన్న మన వాళ్ళని దొరికేసారు అనమాట.
ఫైనల్ గా దొరికేసి పట్టేసాం వీళ్ళని.
ఫైనల్గా దొరికేశారు.
Thank you, thank you.
Thank you, nice meet you.
నేను ఫేమస్ అయిపోతున్నానంట. మా చెల్లి షాక్ అనమాట, నేనే షాక్ అవ్వను అనమాట. నిన్న కూడా అలాగే ఒక ఆయన కనిపించాడు అనమాట. నేను ఎలా నడుచుకుంటూ వెళ్తానంటే, భయ్యా మీ వీడియోస్ నేను చూశాను అన్నాడు. వెంటనే నేను అన్నగారు, okay, you both have to be behind me, behind in a big way. Will go from like this, from here. Be careful. Oh, I'm sorry. బొక్క బొక్కల్లో నుంచి వెళ్తున్నాను నేను. మా ఆవిడ ఇంకా నేర్చుకోవాలండి రోడ్లు క్రాసింగ్ చేయడం. ప్రో కాదనమాట, మనం అయితే pro. Follow me, follow me more. బాబా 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 భయ్యా భయ్యా హార్న్లు కొట్టకండి అమ్మా. ఓ అమ్మా బొక్క అడుపుతున్నాను తలకి చూడకపోతే. Oh look at the train, గుద్దుకుంటే వెళ్ళిపోతాను అనమాట. Okay, we have to cross the road. Okay, let's go, let's go, let's go, let's go, let's go, let's go. మా ఆవిడ అడుగుతుంది నేల మీద ఏం పడుందండి. నేల మీద ఏం పడుందో ఏమున్నాయో మనం ఇగ్నోర్ చేయాలి, చూడకూడదు అంతే. అయ్యయ్యో, He's not giving money, he's asking you money, he's beggar. అయ్యో, బెగ్గర్ కనిపించి మా ఆవిడకి చెయ్యేస్తున్నాడు అనమాట. ఆ చేతి లోపల కొన్ని కాయిన్స్ ఉన్నాయి. అంటే అతను ఎలా అంటున్నాడు ఇవ్వమని, మా ఆవిడేమో ఆపోజిట్గా తీసుకోమంటున్నాడేమో అనుకోండి చూస్తుంది అనమాట, ఏం చేయనా ఏం చేయనా అని. ఆ కన్ఫ్యూజన్లో నేను చూస్తున్నాను అనమాట వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారా అని. ఫారినర్స్ మన ఇండియాకి వచ్చారంటే బోలెడు అని నేర్చుకోవాలి. ఓ మా చెల్లి భయపడింది. నా వద్దా వద్దంటండి, సిగ్గుపడ.
Occupational therapy.
Occupational therapist అండి. అంటే మీరు అనుకుంటారు ఆక్యుపేషనల్ థెరపిస్ట్ అంటే ఏంటా అని. అంటే సైకలాజికల్ అంటే సైకాలజిస్ట్ అనుకోండి. ఇంకా ఒక రకంగా చిన్న పిల్లలకి దానికి దీనికి తేడా ఉంటుంది అనుకో, కానీ ఆల్మోస్ట్ ఇంకా అంత సిమిలరే. చూడండి మంచి కదా, అలాంటి మంచి ఎడ్యుకేషన్ చదువుకోండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చదవడం మానేయండి. ఇంకా బోల్డ్ మంది జాబులు లేక ఖాళీగా ఉంటున్నారు. దాని బదులు మీరు బయో ఇంజనీరింగ్, ఓకే, లేకపోతే ఇంకా వేరే వేరే చాలా ఉంటాయి, అటువంటివి చూడండి. Different bio engineering, psychologist ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ ఎడ్యుకేషన్. మీరు it's sweets. Okay అండి, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మా ఆవిడ స్వీట్స్తో డిస్ట్రాక్ట్ చేస్తుందని. ఏ అమ్మ ఎలా ఉంది చూడండి, కేకలా ఉంది. ఓకే అండి, బయట పానీపూరి ట్రై చేయకుండా మేము ఎలాంటి ప్లేస్లో ట్రై చేస్తాం, అట్లీస్ట్ కొంచెం క్లీన్ వాటర్ ఉంటుందేమో అని. పానీపూరి ఉందా లేదో? లేదంట.
మరి ఏంట్రా ఈ?
I think only packet నహీ నహీ high. Sweets కావాలంటే స్వీట్స్ తీసుకోండి. అందరు హాయ్ చెప్పండి, అందరూ హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్పేస్తాం. రోడ్డు క్రాస్ చేద్దాం. అదర బిల్డింగ్ చూడండి, దయ్యాల కొంపలా ఉంది. ఇలాంటి బిల్డింగ్ లోపలికి వెళ్ళి వీడియో చేయాలన్నమాట. Haunted house in Hyderabad. కానీ గోస్ట్ హౌస్ కాదండి, ఖాళీగా ఉందండి, ఎవరు ఉండలేదు అనుకుంటా. పావురాలు ఉన్నాయి అక్కడ. పానీపూరీలు ఎక్కడ అనుకుంటా.
Pani puri is there.
Yeah, no need, no need, no.
No need?
ఇదిగోండి మా మేడం గుండా గారు, మన ఆవిడ గారు ఏం చేశారంటే ఇక్కడ పానీపూరి మా ఆవిడ తీసుకుంటుంది, తనకి తనే వెతికింది. నేను ఇంకా నడుచుకుంటా ఎదురుగా వెళ్ళిపోతున్నంటే లేదు లేదు పానీపూరి ఇదిగో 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 అన్నది. చెల్లి కూడా సర్టిఫై చేసింది. మా చెల్లి ఫస్ట్ ట్రై చేస్తుంది ఇక్కడ.
I take pani puri.
మా ఆవిడకి తెలుసండి పానీపూరి ఎలా తినాలో.
So I have to eat it one time.
1 2 3 1 shot big. నోట్లో పానీపూరి పెట్టుకున్న తర్వాత అడుగుతున్నాడు ఆయన ఏ కంట్రీ అని. పానీపూరి వాడితో సొల్లేస్తున్నారు. Round 2 pro panipuri pro. ఒక ప్లేట్ పానీపూరి వచ్చి 20 రూపీస్ అంటే ఆఫ్ కోర్స్ మీకు ప్రైస్లు తెలిసే ఉండి ఉంటుంది, కానీ నేను చెప్తున్నాను 20 రూపీస్కి 6 పీసెస్ అంటే.
So guys, the plate here of pani puri.
ఆల్రెడీ మా ఆవిడ 2 వేసింది, ఇప్పుడు 4 ఉన్నాయి. ఆ 4లో 2 చెల్లికి, 2 నాకు. కానీ మా ఆవిడ మళ్ళీ అటాక్ చేద్దామని ట్రై చేస్తుంది.
Get out to the camera side.
Okay, let's give a try.
Time to eat pani puri finally. That's it, nothing else.
వాటర్తో భయపడుతున్నాను, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో.
Now we will give you other things too, but this plate is so. Oh.
Salt spicy.
Really, I just feel spicy. I like it.
ఎగ్జాక్ట్గా పానీపూరి నోట్లో ఉన్నప్పుడు ఏదో క్వశ్చన్ అడుగుతున్నాడు అతను.
For me, it was normal. For you guys, it's spicy.
మాకైతే స్పైసీ అంట, మా ఆవిడకి స్పైసీ కాదంట. తీసుకో తీసుకో తీసుకో.
You are holding.
మళ్ళీ చిన్నపిల్లకి ఇవ్వకుండా తినేసారు ఏంటి అనుకుంటారు.
You are shy. I will take your one more.
One more because it's 6 right?
Ah, yeah, six.
మరి లెక్కలో తేడాలు జరిగితే మళ్ళీ కొంచెం ఉప్పుగా అనిపించింది, కానీ పానీపూరి కేక పానీ పానీ పూరి అనమాట.
I will take shy maybe.
మా ఆవిడ hyderabad కి వచ్చినప్పటి నుంచి చాయ్ తెగ తాగుతుంది. No thank you brother, you want Soni?
They don't like the shy maybe.
No no. Ginger tea.
Ginger chai.
26, I'm 35.
He's 35.
Proud.
You don't look.
I don't look 35 అంటండి, చూసారా?
Yeah.
35, 1989.
అతను తన ఏజ్ 24 అన్నాడు, నేను రా 24.
So what's your shop? Where is your shop so that people come to you?
మా చెల్లి కూడా 24 అంటండి. ఆయన మా చెల్లి ఇద్దరు ఒకే ఏజ్. నేను వీళ్ళిద్దరి కంటే పెద్దోడిని, బాగా పెద్దోడిని.
ఓకే అండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you in the next video. Bye.
నా తరపు నుంచి మా చెల్లి చెప్పిస్తుంది అనమాట. Okay bye. ఈ నార్త్
I think she have a fever. Yeah, she.